Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ రోజున మీకు 90 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన INDIPENDENT HOUSE చూపిస్తున్నానండి. ఒక్కసారి మీరు చూస్తే ఖచ్చితంగా మీరు కొనాలని ఆశ ఉంటే మట్టుకి ఈ యొక్క హౌస్ తీసుకుంటారండి. అంత సూపర్గా ఉంటుంది హౌసు. మంచి ప్రైమ్ లొకేషను. కన్స్ట్రక్షన్లో ఎక్కడ రాజీ పడరు వీళ్ళు. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. మనం లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. ఇది ఈస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి హౌస్ అండి. ఇది స్టెప్స్. అలాగనే ఇక్కడ వచ్చేసి బోర్ వేయటం జరిగిందండి. East facing. అసలు ఒక్కసారి హౌస్ లోపల చూస్తే ఎంత సూపర్గా ఉందంటే అంత సూపర్గా ఉందండి. మీరు వచ్చి పాలు పొంగించుకొని లోపలికి వెళ్ళటమేనండి, హౌస్లోకి దిగటమేనండి. 100% వాస్తు. కన్స్ట్రక్షన్లో ఎక్కడ రాజీ పడరు వీళ్ళు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ హాల్ అండి. ఇక్కడ కిచెను, ఇక్కడ దేవుడి గది ఇవ్వటం జరిగింది. చూడండి ఒకసారి ఎంత సూపర్గా ఉంది హౌస్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. 90 గజాలలో ఎంత నీట్గా కన్స్ట్రక్షన్ చేశారో ఒకసారి చూడండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. చక్కగా స్పేస్, అసలు టైల్స్ కానీ ఎక్కడ వీళ్ళు రాజీ పడలేదు. సూపర్ అండి. దీనికి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ పాయింట్ ఇది. ఇటు వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వటం జరిగిందండి. అది మనం ఒకసారి డోర్ తీస్తేనే కనిపించింది. ఇదండి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అండి.
ఇది వాస్తు ప్రకారం ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్, ఇటు సైడ్ వచ్చేసి నార్త్. ఇక్కడ ఒక డోర్ కూడా ఇవ్వటం జరిగింది. ఇటు సైడు ఒక 2 అడుగులు వదలటం జరిగిందండి. ఏరియా కూడా మంచి స్పెసిఫిక్ ఏరియా అండి, మంచి ప్రైమ్ లొకేషను. ఇది టోటల్ కాస్ట్ వచ్చేసి వీళ్ళు 76 లక్షలు చెప్పడం జరుగుతుందండి. బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది Vijayawadaలో సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఏదైతే రాజరాజేశ్వరిపేట వెళ్తామో, రాజరాజేశ్వరిపేట వెళ్ళేటప్పుడు మనకి సన్ సిటీ కాలనీ ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషను, అఫీషియల్స్ ఉంటారు, చక్కగా ఇండివిజువల్ హౌసెస్, మంచి సౌండ్ లేని పొల్యూషనే ఉండదు, చక్కగా డిస్టర్బెన్స్ లేకుండా ఉండే ఏరియా సన్ సిటీ ఏరియాలో ఈ రోజున మీకు ఈ హౌస్ చూపిస్తున్నానండి. బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా ఎక్కడ రాజీ పడలేదు. ఒకసారి ఈ తలుపు చూస్తేనే మీకు అర్థమవుతుందండి, మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇది. ఇంకా ఈ హౌస్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Greenland real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much.